Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంతో పాటు చిన్నకిష్టాపూర్ గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షుడు సంపత్ రెడ్డి అధ్యక్షతన బైక్ ర్యాలీ, పార్లమెంటు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు హాజరై మాట్లాడారు. పార్లమెంటు ఎన్నికలలో గుర్తులను చూసి కాదు, వ్యక్తులను చూసి ప్రజలు ఓటు వేయాలన్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసే వ్యక్తిని ఎన్నుకోవాలని కోరారు. తాను ఎల్లప్పుడూ ప్రజాసేవ చేసేందుకు అంకిత భావంతో పనిచేస్తున్నానన్నారు. కల్లుబొల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టే ఇతర పార్టీల నాయకుల మాటలు నమ్మి మోసపోవద్దని కోరారు. ఈ నెల పదమూడున జరిగే పార్లమెంటు ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు.
కారు ఓటేస్తే అది మోడీ లేచినట్లయితే తప్ప చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు. ప్రతాప్ రెడ్డికి ఏం పదవి రాదు. ప్రతాప్ ముంచిన వాళ్ళు, ప్రతాప్ రెడ్డిని నడి సముద్రంలో వదిలేసిన వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చి ప్రతాప్ రెడ్డిని ముంగట పెట్టి సూట్ కేసులు తీసుకొని ఓట్ల కోసం వస్తున్నారు. అందుకని ఒకసారి బాగా ఆలోచించుండ్రి. ఓటు వేసేటప్పుడు దయచేసి ఆలోచించుండ్రి. కలెక్టర్ ఆఫీసులో కూర్చొని మనల్ని గేటు బయట నిలబడ్డానికి ఓటేద్దామా, మీ ప్రజలలో మీ కష్టాల్లో ఒకరిగా ఉన్నటువంటి రఘునందన్ కోటేద్దామా, ఒక్కసారి ఆలోచించమని మీ అందరినీ కూడా వేడుకుంటూ దయచేసి ఈ ఒక్కసారి కమలం గుర్తు కోటేసి నరేంద్ర మోదీని ఆశీర్వదించమని మీ అందరినీ వేడుకుంటూ మా చిన్న కృష్ణాపూర్ గ్రామానికి సంబంధించిన అన్నదమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళకి బాగా కష్టపడి టీఆర్ఎస్ ఆపినాక కూడా ఇప్పుడే వచ్చి బోర్డు పెట్టుకొని వచ్చిన మా అక్క చెల్లెళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.